అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో గుణత్రయము మరియు పంచకోశముల గురించి వివరించుకుందాం. గుణత్రయము అంటే మానవుని గుణములు మూడు రకాలు: సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సత్వగుణము ఇది చాలా శుద్ధంగా స్వచ్ఛంగా ఉంటుంది. సత్వగుణం అంటే గర్వం లేకుండా ఉండడం, శ్రద్ధ భక్తి కలిగి ఉండడం, ముముక్షత్వము, యమనియమాదులు, సద్గుణాలు, శాంతం, తృప్తి, ఆనందం, పరమాత్మ యందే దృష్టి. వీటిని కలిగి ఉన్న సాధకుడు నిత్యానందాన్ని పొందుతాడు. రెండవది రజోగుణము. కామము, క్రోధము, లోభము, అసూయ, అభిమానం, ఈర్ష్య మొదలగునవి రజోగుణ లక్షణాలు. వీటి వలననే జీవులు కర్మలు చేస్తారు. మూడవది తమోగుణము. తమోగుణానికి ఉండే శక్తి ఆవరణ శక్తి. తమోగుణం చేత కప్పబడిన వాడు ఎంత నేర్పరి అయినా, బుద్ధిమంతుడు అయినా, విద్వాంసుడు అయినా విషయాన్ని గ్రహించలేడు. ఒక రకమైన భ్రమలో ఉంటాడు. తాను అనుకున్నదే నిజం అనే భ్రమలో ఉంటాడు. ఈ గుణానికి నాలుగు రకాల శక్తులున్నాయి: అభావన, విపరీత భావన, అసంభావన, విప్రతిపత్తి. విభావన అంటే పరమాత్ముడు లేడు అనే భావన. విపరీత భావన అంటే నేను శరీరాన్ని మాత్రమే అనుకోవడం. అసంభావన అంటే పని జరుగుతుందా లేదా అనే అనుమానం. విప్రతిపత్తి అంటే ఉందా లేదా, అవునా కాదా అనే సందిగ్ధం. అజ్ఞానము, సోమరితనము, జడత్వము, నిద్ర, ఏమరుపాటు, మూఢత్వము మొదలగునవి తమోగుణ లక్షణాలు. ఇక పంచకోశములు. కోశము అంటే కత్తి వర. శరీరంలో ఐదు కోశములున్నాయి. అవి అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. మొదటిది అన్నమయ కోశము. అన్నంతో ఉత్పన్నమైన శరీరాన్ని అన్నమయ కోశం అంటారు. ఇది అన్నం ఉంటేనే బ్రతికి ఉంటుంది, లేకపోతే నశిస్తుంది. కంటికి కనిపించేది కాబట్టి సామాన్యులు ఈ శరీరమే శాశ్వతంగా భావిస్తారు. సాధకులు మాత్రమే దేహాన్ని, ఆత్మను వేరుగా చూస్తారు. రెండవది ప్రాణమయ కోశం. కర్మేంద్రియములతో కూడిన ప్రాణము. ఈ ప్రాణం వలననే శరీరం ఆహారాన్ని తీసుకుని వృద్ధి చెంది పనులు చేస్తుంది. కానీ ఇది కూడా ఆత్మ కాదు. మూడవది మనోమయ కోశం. జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మనోమయ కోశం అంటారు. నాది, నేను అనేవి పుట్టేది ఇక్కడే. ఇది చాలా బలమైనది. అన్నమయ, ప్రాణమయ కోశాలతో వ్యాప్తమై ఉంటుంది. ఇంద్రియాల ద్వారా మనస్సు అనే అవిద్యను మేలుకొల్పి విపరీతమైన ధోరణితో విజృంభిస్తుంది. రాగద్వేషాలకు నిలయం ఈ మనస్సు.
ఇంద్రియ నిగ్రహం ద్వారా మనస్సు అదుపులో పెట్టుకోగలిగిన వాడే జ్ఞాని. విజ్ఞానమయ కోశము. జ్ఞానేంద్రియాలతోనూ వృత్తులతోనూ కూడిన బుద్ధియే విజ్ఞానమయ కోశము. ఇది జనన మరణ రూపమైన సంసారానికి కారణము. చిత్తాన్ని ఇంద్రియాలను అనుసరించిపోతూ ఉండే చేతన యొక్క ప్రతిబింబ శక్తినే విజ్ఞానము అంటారు. ఆశ్రమ ధర్మాలు, కర్మలు, దేహానికి సంబంధించిన సుఖ దుఃఖాలు, అభిమానము మొదలగునవన్నీ విజ్ఞానమయ కోశంలో ఉండేవి. ఆత్మకు మిక్కిలి సమీపంగా ఉంటుంది గనక ప్రకాశవంతంగా ఉంటుంది. ఇక ఐదవది ఆనందమయ కోశము. తమోగుణం వలన ప్రకటితమైన వృత్తిని ఆనందమయ కోశం అంటారు. ఏ విధమైన కారణం లేకుండానే జీవుడు ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. పుణ్యకర్మల వల్ల సుఖం లభిస్తుంది. శుభకర్మలకు ఇది ఫలం. ఆనందమయ కోశంలో పరబ్రహ్మ ఉంటాడు.